Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. మన సబ్స్క్రైబర్ ఒకరు ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఏమని అంటే, అక్క డెలివరీ తర్వాత మన పెద్దవాళ్ళు మనకి పొట్ట చుట్టూ నడికట్టు కడుతూ ఉంటారు కదా, ఈ నడికట్టు మంచిదా, ఈ నడికట్టు కట్టుకోవాలా డెలివరీ తర్వాత, లేదా ఈ రోజులలో చాలామంది బెల్టులు యూజ్ చేస్తున్నారు కదా అక్క, మరి బెల్టులు యూజ్ చేయొచ్చా, సో ఈ రెండిట్లో ఏది బెటర్ అక్క చెప్పండి, ఒక వీడియో షేర్ చేయండి అని అన్నారన్నమాట. సో నాకు కూడా అనిపించింది ఏంటంటే, ఇది వీడియో షేర్ చేస్తే మీకు ఒక అవగాహన కూడా వస్తుంది, ఎందుకంటే మీరు కాబోయే తల్లులు కదా అని నాకు అనిపించేసి ఇంకా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో అసలు నడికట్టు బెటరా లేకపోతే ఈ రోజులలో యూజ్ చేసే ఈ బెల్టులు బెటరా అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలో అయితే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే అసలు ఈ నడికట్టు మంచిదా లేకపోతే ఈ బెల్టులు మంచివా అనేది నేను మీకు చెప్పే ముందు అసలు ఈ నడికట్టు ఎందుకు కడతారనేది కొంచెం చిన్న మ్యాటర్ మీకు టచ్ చేస్తాను అనమాట. ఏంటంటే అసలు నడికట్టు ఎందుకు కడతారు అని అంటే, సో మనకు 9 నెలల పాటు మన బేబీ మన కడుపులో ఉంటుంది. సో మనం అంతకుముందు కొంచెం ఎలా అంటే నార్మల్ వెయిట్తో ఉంటాము. సో ప్రెగ్నెన్సీ టైంలో ఓవర్ వెయిట్ పెరుగుతూ ఉంటాము. మన మజిల్స్ అన్నీ కూడా ఏమవుతాయంటే లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే 9 నెలల పాటు మన బేబీ పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది, మన గర్భాశయం కూడా బాగా విస్తరించి ఉంటుందన్నమాట. అయితే అట్లా విస్తరించి అట్లా మజిల్స్ అన్నీ విస్తరించడం వల్ల ఏమవుతుంది అంటే, మనము డెలివరీ అయిన వెంటనే ఈ నడికట్టు అనేది కట్టకపోతే ఆ పుట్ట అనేది లోపలికి వెళ్ళదన్నమాట. అయితే అందుకనే మనకి డాక్టర్స్ బెల్టులు యూజ్ చేయడం కానీ నడికట్టు కట్టడం అని చేస్తూ ఉంటారు. అయితే మరి ఇంకొక డౌట్ రావచ్చు, మరి సిజేరియన్ డెలివరీ వాళ్ళకి స్టిచెస్ వేసి ఉంటుంది కదా అక్క, మరి ఎలా కట్టుకోవాలి వీళ్ళు అని అంటే, సిజేరియన్ డెలివరీ వాళ్ళైతే మనకి కొన్ని హాస్పిటల్లో కొంతమంది డాక్టర్ స్పెషలిస్ట్ అయితే ఏం చేస్తారంటే, ఆ స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఆ స్టిచ్చెస్ పైన నడికట్టు కట్టడం జరుగుతుంది. సో ఇది ఎప్పటి వరకు అంటే మీకు కొంచెం ఆ నొప్పులు ఆ స్టిచ్చెస్ విప్పే వరకు కూడా మనకి అట్లా కట్టుకోమని చెప్తూ ఉంటారు. సో అలా పైన కడుతూ ఉంటారన్నమాట. కాకపోతే ఆ స్టిచ్చెస్ కొద్దిగా మానినాయి అంటే ఒక దాదాపు ఒక 1 month 2 months తర్వాత మీరు మళ్ళీ మంచిగా గట్టిగా కట్ట అయితే కట్టుకోండి. ఇక నార్మల్ డెలివరీ వాళ్ళైతే మీకు స్టిచ్చెస్ అయితే ఏం వేయరు పొట్ట పైన, కాబట్టి వీళ్ళు మంచిగా గట్టిగా నడికట్టు అయితే కట్టుకోండి. అయితే మన సిస్టర్ అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే, నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా మరి ఇది ఎప్పటి నుంచి కట్టుకోవాలి అక్క అంటే, సో మనకి డెలివరీ అయిన వెంటనే నార్మల్ డెలివరీ వాళ్ళకైతే కడుతూ ఉంటారు. అట్లా కట్టడం వల్ల అంటే మనకి ఏంటంటే మనకి ఏమంటారు, వేడి మీద ఉన్నప్పుడే స్నాన పెడితే అది మనం ఎలా చేస్తే అది అలా మనకి మలుగుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో ఇది కూడా అంతే అనమాట. మనకు డెలివరీ అయిన వెంటనే గట్టిగా కట్టడం వల్ల ఏమవుతుంది, పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది. మనకి 3-4 మంత్స్ తర్వాత కట్టుకుంటే అది లోపలికి అంతగా వెళ్ళదన్నమాట. ముఖ్యంగా మొదటి నెలలో అయితే ఇంకా చాలా ఇంపార్టెంట్. నార్మల్ డెలివరీ వాళ్ళైతే మంచిగా ఈజీగా కట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే సింగిల్ పీస్తో ఒక్కటే పీస్తో ఇట్లా కట్టేస్తూ ఉంటారన్నమాట. సో అట్లా కట్టొద్దు. అట్లా కట్టుకుంటే ఏమవుతుంది అంటే పొట్ట రెండు భాగాలుగా విడిపోయినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. అంటే మధ్యలోనే టైట్ కనబడుతుంది, పైన కొంచెం పొట్ట కనబడుతుంది, మళ్ళీ కింద పొట్ట కనబడుతుంది. అప్పుడు పొట్ట లోపలికి వెళ్ళలేదు. అందుకే మీరు ఏం చేయాలి అంటే నేను ఆల్రెడీ ఈ యొక్క ఎలా కట్టుకోవాలి అనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఎలా కట్టుకుంటారంటే మన పొట్టను మొత్తం అది లోపలికి వెళ్ళేలాగా కట్టేసుకోండి. అట్లా కట్టేసుకుంటే సో మీరు ఇది ఎలా యూజ్ చేయాలి కనుక అంటే మీకు ఏదైనా కాటన్కి సంబంధించిన క్లాత్లు ఉంటాయి కదా, సో పెద్ద పీసెస్ తీసుకొని గట్టిగా లోపలికి చేసేసుకుంటూ కట్టేయండి. అయితే కొంతమంది మన సిస్టర్ అడుగుతున్నారు మరి బెల్టులు యూజ్ చేయొచ్చా అక్క అంటే, సో అయితే ఈ బెల్టులు యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే పొట్ట సో ఉన్నన్ని రోజులు ఓకే బాగానే చూస్తుంది, అది కొంచెం మనం ఎక్కువ యూజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ లూజ్ అనేది అవుతూ ఉంటుంది. ఆ ఎలాస్టిక్ రబ్బర్ అనేది లూజ్ అయిపోయి మనకి అంత కంఫర్టబుల్గా పొట్ట లోపలికి తీసుకెళ్ళలేదన్నమాట. బట్ మనం కట్టుకునే టైట్ అనేది చాలా ఇంపార్టెంట్, మనం కట్టుకునే క్లాత్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే మనల్ని ఎక్కువగా లోపలికి పొట్టను తీసుకెళ్తుంది. అయితే చాలామంది ఏం చేస్తారంటే తినేటప్పుడు అది ఈ కట్ట అనేది తీసేయడం, పడుకునేటప్పుడు తీసేయడం చేస్తుంటారు. అలా చేయకండి. అలా చేస్తే మనం తినేటప్పుడు అసలు తీయొద్దు, దాన్ని తినేటప్పుడు కూడా ఉంచుకుంటే మనకు ఆకలి కూడా ఎక్కువగా వేయదు. సో మనం విపరీతంగా ఆకలేస్తుందని అనేసి ఎక్కువగా తినేస్తాం. సో ఎక్కువగా కూడా తినొద్దు. ఎక్కువగా చాలామంది బేబీకి పాలు ఇవ్వాలి అనేసి ఎక్కువ ఎక్కువ తింటూ ఉంటారు. సో మనకు ఆకలి కూడా ఎక్కువ ఇవి బాగా ఓవర్ వెయిట్ కూడా అయిపోతాం. సో పోషకాలు కలిగిన ఆహారం కొంతవరకు తీసుకుంటే సరిపోతుంది, బేబీకి 100% సరిపోతుంది. సో ఈ ఎక్కువగా అనవసరం, ఎక్కువగా తినడము అది ఓవర్ వెయిటే అవుతుంది డెలివరీ తర్వాత. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఖచ్చితంగా మనకి ఈ క్లాత్తో యూజ్ చేసింది మనకి మంచిగా పొట్ట లోపలికి తీసుకెళ్తుంది. ఈ మీరు యూజ్ చేసే ఈ బెల్టులు అయితే ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అవి సాగిపోయి మీకు అంత లోపలికి పొట్టను తీసుకెళ్ళదు. దాదాపు ఇది మీకు కంఫర్టబుల్ని బట్టి మీరు ఎన్ని రోజులు ఉంచుకుంటారో అన్ని రోజులు ఉంచుకోండి. అంటే నార్మల్ డెలివరీ వాళ్ళైతే స్టార్టింగ్ నుంచి దాదాపు ఒక 2-3 నెలలు పెట్టుకుంటారు. ఇంకొంతమంది అయితే ఒక 6 మంత్స్ అట్లా పెట్టుకుంటారు. అది వాళ్ళ కంఫర్టబుల్ని బట్టి ఉంటుంది. ఓకే నాకు బాగానే ఉంది అనుకుంటే తీసేస్తారు, లేదు ఇంకా కావాలి అనుకుంటే ఉంచుకుంటారు. సిజేరియన్ డెలివరీ వల్ల అయితే మామూలుగా సింగిల్ పీస్ని పైన కట్టుకోండి. అది మీకు కొంచెం స్టిచెస్ మానినాయి అన్నప్పుడు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆ తర్వాత నేను చెప్పినట్టుగా ఆ శారీతో కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ మొత్తం పొట్టంతా వచ్చేలాగా కట్టేసుకోండి. సో ఇది బెటర్ ఆప్షన్ అన్నమాట. ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో నడికట్టులో బెల్ట్ బెటరా లేకపోతే మనం కట్టుకునే క్లాత్ బెటరా అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.